సమస్త ప్రశంసలు అల్లాహ్కే. ఆయన మన హృదయాలలో ఉన్నది తెలుసు, మనల్ని మార్గనిర్దేశం చేసి కాపాడతాడు. మనం మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై శాంతి మరియు ఆశీర్వాదాలను పంపుతాము. ఆయన మనకు అల్లాహ్ యొక్క అందమైన నామాలను బోధించారు. నా ప్రియమైన సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మా మునుపటి ఎపిసోడ్లో అల్ జలీల్ నుండి అషాహిద్ వరకు అల్లాహ్ పేర్లను చర్చించాము. ఆయన మహిమ, ఆయన దాతృత్వం, ఆయన ప్రేమ మరియు అన్ని విషయాలపై ఆయన సాక్షి గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఎపిసోడ్ 6లో అల్-హఖ్ నుండి అల్-ముహ్యీ వరకు తదుపరి 10 పేర్లతో మనం కొనసాగుతాము. ఈ పేర్లు అల్లాహ్ సత్యం, శక్తి, అధికారం మరియు జీవితం మరియు మరణంపై ఆయన నియంత్రణపై దృష్టి సారిస్తాయి. 51. అల్-హఖ్ సత్యం. అల్-హఖ్ సంపూర్ణమైన, మార్పులేని సత్యాన్ని సూచిస్తుంది. మోసం మరియు గందరగోళంతో నిండిన ప్రపంచంలో అల్లాహ్ మాత్రమే అంతిమ వాస్తవికత మరియు ఆయన మాటలు, ఆయన వాగ్దానాలు మరియు ఆయన ఆజ్ఞలు నిజం మరియు ఎప్పటికీ విఫలం కావు. మిగతావన్నీ నశించవచ్చు, కానీ అల్-హఖ్ శాశ్వతంగా ఉంటాడు. సూరా లుక్మాన్ ఆయత్ 30 మరియు అల్-హజ్ ఆయత్ 62లలో అల్లాహ్ ఇలా అంటున్నాడు: ఎందుకంటే అల్లాహ్ సత్యం మరియు వారు ఆయనను కాకుండా ఇతరులను ప్రార్థించేది అబద్ధం. మరియు ఎందుకంటే అల్లాహ్ సత్యం, అల్-హక్, మరియు వారు ఆయనను వదలి ప్రార్థించేది అబద్ధం, మరియు అల్లాహ్ సర్వోన్నతుడు, గొప్పవాడు. మన దైనందిన జీవితంలో మనం కష్టమైన నిర్ణయాలను ఎదుర్కొన్నప్పుడు లేదా మన మార్గం గురించి అనిశ్చితంగా భావించినప్పుడు అల్-హక్ను గుర్తుంచుకోవడం అల్లాహ్ మార్గదర్శకత్వంలో సత్యాన్ని వెతకమని గుర్తుచేస్తుంది. ఇది మన వ్యవహారాలలో నిజాయితీగా ఉండటానికి, మన మాటల్లో నిజాయితీగా ఉండటానికి మరియు మన సంబంధాలలో ప్రామాణికంగా ఉండటానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. మరియు సత్యాన్ని వక్రీకరించే మన సమాచార యుగంలో అల్లాహ్ సత్యం శాశ్వతమైనది మరియు స్థిరమైనదని తెలుసుకుని మనం ఓదార్పు పొందుతాము. 52. అల్-వకీల్ ధర్మకర్త. అల్-వకీల్ అంతిమ సంరక్షకుడు మరియు రక్షకుడు. ఆయనపై మనం పూర్తి నమ్మకం ఉంచగలము. అల్లాహ్పైనే మనం ఆధారపడతాం. ఆయనే మన రక్షకుడు మరియు సంరక్షకుడు. మనం హస్బునల్లాహు వ నిమల్ వకీల్ అని చెప్పినప్పుడు ఆయనపై మనకున్న పూర్తి నమ్మకాన్ని ప్రకటిస్తాము. సూరా అల్-అహ్జాబ్ ఆయత్ 3 మరియు సూరా అత్తలాక్ ఆయత్ 3లో అల్లాహ్ ఇలా అంటున్నాడు: మరియు అల్లాహ్ పైనే నమ్మకం ఉంచు, ఎందుకంటే అల్లాహ్ ఏ వ్యవహారాలను నిర్వహించేవాడు. మరియు ఎవరైతే అల్లాహ్కు భయపడతారో ఆయన అతనికి ఒక మార్గాన్ని ఏర్పరుస్తాడు మరియు అతను ఊహించని విధంగా అతనికి ఉపాధి కల్పిస్తాడు. మరియు ఎవరైతే అల్లాహ్పై ఆధారపడతారో అతనికి ఆయనే సరిపోతాడు.
ఒక హదీసులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కష్ట సమయాల్లో హస్బునల్లాహు వనిమల్ వకీల్, అల్లాహ్ మనకు సరిపోతాడు మరియు ఆయనే ఉత్తమ ధర్మకర్త అని చెప్పేవారు. మన దైనందిన జీవితంలో మన భవిష్యత్తు, కెరీర్ లేదా కుటుంబం గురించి ఆందోళన మనల్ని ముంచెత్తినప్పుడు అల్వకీల్ను గుర్తుంచుకోవడం వల్ల శాంతి లభిస్తుంది. అల్లాహ్ జ్ఞానంపై మన అంతిమ నమ్మకాన్ని ఉంచుతూ శ్రద్ధగా ప్రణాళిక వేసుకోవడం నేర్చుకుంటాము. 53. అల్ఖావీ, సర్వశక్తికి అధిపతి. అల్ఖావీ అనేది ఎప్పటికీ తగ్గని లేదా బలహీనపడని దైవిక శక్తిని సూచిస్తుంది. శక్తి అంతా అల్లాహ్కే చెందుతుంది. ఏ శక్తి కూడా ఆయనను అధిగమించదు. మనం బలహీనంగా భావించినప్పుడు అల్ఖావీని గుర్తుంచుకోవడం మనకు ధైర్యం మరియు బలాన్ని ఇస్తుంది. సూరా అల్హజ్ ఆయత్ 40లో అల్లాహ్ ఇలా అంటాడు, నిజంగా అల్లాహ్ శక్తిమంతుడు, ఖవీ మరియు శక్తిమంతుడు. మన దైనందిన జీవితంలో మనం శారీరకంగా, భావోద్వేగపరంగా లేదా ఆధ్యాత్మికంగా బలహీనంగా భావించినప్పుడు అల్ఖావీ మన బలం అల్లాహ్ నుండి వస్తుందని మనకు గుర్తు చేస్తుంది. ఈ పేరు సవాళ్ల ద్వారా పట్టుదలతో ముందుకు సాగడానికి మరియు ప్రార్థన మరియు జ్ఞాపకాల ద్వారా బలాన్ని వెతకడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. 54. అల్మతిన్, బలవంతపువాడు. అల్మతీన్ అల్లాహ్ యొక్క దృఢమైన, అచంచలమైన శక్తిని మరియు శ్రమ లేకుండా సమస్త సృష్టిని నిర్వహించగల అతని సామర్థ్యాన్ని సూచిస్తుంది మరియు అల్లా యొక్క బలం సంపూర్ణమైనది మాత్రమే కాదు, అస్థిరమైనది మరియు అంతులేనిది. మానవ బలం వలె కాకుండా అతని శక్తి ఎప్పుడూ బలహీనపడదు లేదా తగ్గదు. సూరా అద్దారియత్ ఆయత్ 58లో అల్లాహ్ ఇలా అంటాడు, నిజానికి అల్లాహ్ సర్వదాత, బలానికి యజమాని, దృఢమైనవాడు. మన దైనందిన జీవితంలో ఈ పేరు మనకు స్థిరత్వం మరియు విశ్వసనీయత గురించి బోధిస్తుంది. అల్లాహ్ శక్తి స్థిరంగా ఉన్నట్లే మన ఆరాధనలో స్థిరంగా ఉండటానికి, మన కట్టుబాట్లలో నమ్మదగినదిగా మరియు మన సూత్రాలలో స్థిరంగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. 55. అల్వాలీ, గవర్నర్. అల్వాలీ అంటే అల్లాహ్ రక్షించే స్నేహితుడు మరియు మార్గదర్శక గవర్నర్. అతను అన్ని వ్యవహారాలను పరిపూర్ణ జ్ఞానంతో నిర్వహిస్తాడు. అల్లాహ్ విశ్వాసుల నిజమైన స్నేహితుడు, రక్షకుడు మరియు మద్దతుదారుడు. అతను వారిని నడిపిస్తాడు, వారి పట్ల శ్రద్ధ వహిస్తాడు మరియు వారిని చీకటి నుండి వెలుగులోకి తీసుకువస్తాడు. సూరా అల్బఖరా ఆయత్ 257లో అల్లాహ్ ఇలా అంటాడు, అల్లాహ్ విశ్వసించిన వారికి రక్షకుడు. అతను వారిని చీకటి నుండి వెలుగులోకి తీసుకువస్తాడు.
మన దైనందిన జీవితంలో అల్లాహ్ మన వాలి అని తెలుసుకోవడం ఒంటరితనం సమయంలో ఓదార్పునిస్తుంది మరియు గందరగోళ సమయంలో మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. మనం ఎప్పుడూ నిజంగా ఒంటరిగా లేమని మరియు దైవిక సహాయం కోరుకునే వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని ఇది మనకు గుర్తు చేస్తుంది. 56. అల్-హమీద్, ప్రశంసనీయుడు. మనం గుర్తించినా గుర్తించకపోయినా అల్-హమీద్ అన్ని ప్రశంసలకు అర్హుడు. ఆయన పరిపూర్ణత ఆయనను స్వాభావికంగా ప్రశంసలకు అర్హుడిని చేస్తుంది. అల్లాహ్ అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితులలోనూ అన్ని ప్రశంసలకు అర్హుడు. మనం ఆయన జ్ఞానాన్ని అర్థం చేసుకున్నా, అర్థం చేసుకోకపోయినా ఆయన ప్రశంసలకు అర్హుడు. సూరా హుద్ ఆయత్ 73, సూరా అలనాం ఆయత్ 99 మరియు 133లో అల్లాహ్ ఈ క్రింది విధంగా చెప్పాడు: మరియు ఆయన స్తుతనీయుడు, మహిమాన్వితుడు. మరియు ఆయనే స్వర్గం నుండి వర్షాన్ని కురిపించేవాడు, మరియు దాని ద్వారా మేము అన్ని రకాల వృక్ష సంపదలను ఉత్పత్తి చేస్తాము. నిశ్చయంగా మీ ప్రభువు అన్ని అవసరాలు లేనివాడు, ధనవంతుడు మరియు దయతో నిండి ఉన్నాడు. మీ ప్రభువు స్వయం సమృద్ధిగలవాడు, దయగలవాడు. ఆయన కోరుకుంటే ఆయన మిమ్మల్ని తొలగించి తాను కోరుకునే వారిని మీకు బదులుగా ఉంచగలడు. మన దైనందిన జీవితంలో ఈ పేరు మన హృదయాలలో కృతజ్ఞతను పెంపొందిస్తుంది. కష్ట సమయాల్లో కూడా ఆయన జ్ఞానం మన అవగాహనను అధిగమిస్తుందని తెలుసుకుని ఆయనను స్తుతించడానికి కారణాలను కనుగొనవచ్చు. 57. అల్-ముహ్సీ, విలువ నిర్ధారకుడు. అల్-ముహ్సీ అన్ని విషయాలను పరిపూర్ణ ఖచ్చితత్వంతో పరిగణలోకి తీసుకుంటాడు. అతని జ్ఞానం లేదా రికార్డు నుండి ఏదీ తప్పించుకోదు. దీని అర్థం అల్లాహ్ ప్రతిదీ లెక్కించి నమోదు చేస్తాడు, ప్రతి చర్య, ప్రతి పదం. ఏదీ మర్చిపోబడదు మరియు తీర్పు రోజున ప్రతి రికార్డు సమర్పించబడుతుంది. మన దైనందిన జీవితంలో ఈ పేరు మనకు జవాబుదారీతనాన్ని గుర్తుచేస్తుంది. ప్రతి చర్య, మాట మరియు ఉద్దేశ్యం నమోదు చేయబడుతుంది. ఇది మన దైనందిన ఎంపికలలో మనల్ని జాగ్రత్తగా చూసుకోవడాన్ని ప్రోత్సహిస్తుంది మరియు నీతి వైపు ప్రేరేపిస్తుంది. 58. అల్-ముబ్ది, మూలకర్త. అల్-ముబ్ది అనేది శూన్యం నుండి సమస్త సృష్టిని ప్రారంభించేవాడు, సమస్త ఉనికికి ప్రారంభకుడు మరియు అల్లాహ్ ప్రతిదానికి మొదటి కారణం, పరిపూర్ణ రూపకల్పనలో సృష్టిని ప్రారంభించేవాడు. సూరా అర్రుమ్ ఆయత్ 27లో అల్లాహ్ ఇలా అంటాడు: సృష్టిని ప్రారంభించేది ఆయనే, తరువాత ఆయన దానిని పునరావృతం చేస్తాడు మరియు అది అతనికి ఇంకా సులభం. మన దైనందిన జీవితంలో కొత్త ప్రాజెక్టులను ప్రారంభించేటప్పుడు లేదా కొత్త ప్రారంభాలను ఎదుర్కొంటున్నప్పుడు అల్ముబ్దిని గుర్తుంచుకోవడం అల్లాహ్ శూన్యం నుండి విజయాన్ని సృష్టించగలడనే విశ్వాసాన్ని ఇస్తుంది. దైవిక మద్దతుపై నమ్మకంతో సానుకూల చొరవలు తీసుకోవడానికి ఇది మనల్ని ప్రోత్సహిస్తుంది. 59. అల్-ము'ఇద్, పునరుద్ధరించేవాడు.
అల్-ముయిద్ గతించిపోయిన వాటిని తిరిగి తీసుకువస్తాడు మరియు సృష్టిని సులభంగా పునరావృతం చేస్తాడు. సృష్టించిన తర్వాత తిరిగి మరియు పునఃసృష్టి చేసే శక్తి అల్లాహ్కు ఉంది. అతను మరణం తర్వాత మనల్ని తిరిగి జీవింపజేస్తాడు మరియు తీర్పు రోజున అన్ని సృష్టిని పునరుత్థానం చేస్తాడు. సూరా అర్రుమ్ ఆయత్ 27లో అల్లాహ్ ఇలా అంటున్నాడు, సృష్టిని ప్రారంభించేది ఆయనే, తరువాత ఆయన దానిని పునరావృతం చేస్తాడు మరియు అది అతనికి ఇంకా సులభం. మన దైనందిన జీవితంలో ఈ పేరు నష్టం మరియు వైఫల్యం సమయంలో ఆశను తెస్తుంది. అల్లాహ్ మరణం తర్వాత జీవితాన్ని పునరుద్ధరించగలిగినట్లే ఆయన మన పరిస్థితులను, సంబంధాలను మరియు ఆధ్యాత్మిక స్థితులను పునరుద్ధరించగలడు. ఇది రెండవ అవకాశాలు మరియు పునరుద్ధరణ గురించి మనకు బోధిస్తుంది. 60. అల్-ముహ్యీ జీవదాత. అల్-ముహ్యీ చనిపోయిన దానికి అక్షరాల మరియు అలంకారికంగా జీవం పోస్తాడు. అల్లాహ్ తాను కోరుకునే వారికి జీవం పోస్తాడు. ఆయన ఈ లోకంలో భౌతిక జీవితాన్ని, విశ్వాసం ద్వారా ఆధ్యాత్మిక జీవితాన్ని మరియు పరలోకంలో శాశ్వత జీవితాన్ని ఇస్తాడు. సూరా ఘాఫిర్ ఆయత్ 68 మరియు సూరా అన్నహల్ ఆయత్ 65లో అల్లాహ్ ఇలా చెప్పాడు, నిజానికి ప్రాణం ఇచ్చేవాడు మరియు మరణాన్ని కలిగించేది అతడే. మరియు అల్లాహ్ ఆకాశం నుండి వర్షాన్ని కురిపించాడు మరియు భూమి నిర్జీవంగా మారిన తర్వాత దాని ద్వారా మనం దానికి జీవం పోస్తాము. నిజానికి వినే ప్రజలకు ఇది ఒక సంకేతం. మన దైనందిన జీవితంలో మన హృదయాలు ఆధ్యాత్మికంగా చనిపోయినట్లు అనిపించినప్పుడు లేదా మనం అసాధ్యమైన పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు అల్లాహ్ కోల్పోయినట్లు కనిపించే వాటిని పునరుద్ధరించగలడని అల్-ముహ్యీ మనకు గుర్తు చేస్తుంది. దైవిక దయ మరియు జోక్యంపై ఎప్పుడూ ఆశను కోల్పోవద్దని ఇది మనల్ని ప్రోత్సహిస్తుంది. దైనందిన జీవితంలో ఆచరణాత్మక ఏకీకరణ. ఉదయం ధ్యానం. ప్రతిరోజు ఈ పేర్లను పఠించడం మరియు వాటి అర్థాలను ఆలోచించడం ద్వారా ప్రారంభించండి. అల్-హఖ్ మిమ్మల్ని సత్యం వైపు నడిపించనివ్వండి, అల్-వకీల్ మీ ఆందోళనలను తగ్గించుకుంటాడు మరియు అల్-ఖవీ మీ సంకల్పాన్ని బలపరుస్తాడు. సవాళ్ల సమయంలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పుడు అల్-వాలీ మీ వ్యవహారాలను నియంత్రిస్తాడని, అల్-మతీన్ తిరుగులేని మద్దతును అందిస్తాడని మరియు అల్-ముహ్యీ ఏదైనా నిరాశాజనక పరిస్థితిని పునరుద్ధరించగలడని గుర్తుంచుకోండి. కృతజ్ఞతలో అల్-హమీద్ మీ హృదయంలో కృతజ్ఞతను పెంపొందించుకోనివ్వండి. అల్-ముహ్సీ ప్రతి ఆశీర్వాదం నమోదు చేయబడిందని మరియు ప్రతి కష్టానికి ఒక ఉద్దేశ్యం ఉందని మీకు గుర్తు చేస్తుంది. కొత్త ప్రారంభాల కోసం కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించినా లేదా ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభించినా విజయవంతమైన దీక్ష కోసం అల్ముగ్దిని మరియు పట్టుదలతో మీ ప్రయత్నాలను పునరుద్ధరించడానికి బలం కోసం అల్ముయిద్ను ప్రార్థించండి.
అల్లాహ్ యొక్క ఈ 10 అందమైన పేర్లు దైవంతో మన సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి సమగ్ర చట్రాన్ని అందిస్తున్నాయి. అవి బాధలో ఓదార్పునిస్తాయి, గందరగోళంలో మార్గదర్శకత్వం మరియు నిరాశలో ఆశను అందిస్తాయి. ఈ పేర్లను మన రోజువారీ జ్ఞాపకాలలో ధిక్ర్ చేర్చుకోవడం ద్వారా మనం అల్లాహ్కు దగ్గరవుతాము మరియు మన హృదయాలను దైవిక లక్షణాలతో అనుసంధానించుకుంటాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే అల్లాహ్ పేర్లను నేర్చుకుని వాటి ప్రకారం ప్రవర్తిస్తారో అల్లాహ్ అతన్ని స్వర్గంలోకి ప్రవేశపెడతాడు. ఈ పేర్లను గుర్తుంచుకోవడమే కాకుండా వారి మార్గదర్శకత్వంలో జీవించడానికి, అవి మన పాత్రను మార్చడానికి మరియు మన సృష్టికర్తకు దగ్గరయ్యేలా చేయడానికి మనం కృషి చేద్దాం. అల్లాహ్ మనకు ఆయన పేర్ల అందాన్ని నిజంగా అర్థం చేసుకునే మరియు రూపొందించే సామర్థ్యాన్ని ప్రసాదించుగాక. అమీన్. ఈ వీడియో మీకు అల్లాహ్కు దగ్గరగా అనిపించడంలో సహాయపడితే మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అల్లాహ్ యొక్క తదుపరి 10 పేర్లను మేము కవర్ చేసే ఎపిసోడ్ 7 కోసం వేచి ఉండండి.